హెచ్సివి ఛానల్ అధినేత కరణం వెంకటేశ్వరరావు జన్మదినోత్సవాన్ని వారి కుటుంబ సభ్యులు, సిబ్బంది సహకారంతో సేవా కార్యక్రమంగా నిర్వహించారు. హెచ్సివి ఛానల్ను స్థాపించి పలువురు యువతకు ఉపాధిని కల్పించిన కరణం వెంకటేశ్వరరావు జర్నలిస్టుల సంక్షేమానికి ముందుంటున్నారని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. కరణం వెంకటేశ్వరరావు జన్మదినోత్సవం సందర్భంగా శనివారం స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లో పేదలకు అన్నదానం చేశారు. వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు, న్యూస్ ఇన్ఛార్జ్ చొప్పర సుధాకర్ సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని జరిపారు. కార్యక్రమంలో సాయి, నరసింహ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు అన్నార్థులు అంటారో వారి యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విశేషం మరి హెచ్సివి ఛానల్ అధినేత అయినటువంటి శ్రీ కరణం వెంకటేశ్వరరావు గారికి జన్మదినోత్సవం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క ఛానల్ మరి సిబ్బంది ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ముందుగా హెచ్సివి ఛానల్ అధినేత అయినటువంటి కరణం వెంకటేశ్వరరావు గారికి మరి ఈ యొక్క సేవా సమితి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మరి సుధాకర్ గారికి కానీ వారి యొక్క స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి కరణం వెంకటేశ్వరరావు గారు మేము చేసే కార్యక్రమంలో మాకు అత్యంత ఆప్తులు. వారి సహాయం అంటూ ఎప్పుడైనా సరే మేము ఏదైనా మహారుద్రాభిషేకం లాంటి పూజలు పెట్టినప్పుడు వారు ముందస్తుగా వచ్చి వారు కూడా సహాయం అందిస్తారు. వారికి ఆ దేవుని ఆశీస్సులు వెళ్ళవేళ్ళ ఉండాలని చెప్పేసి.
మా ఛానల్ అధినేత కరణం వెంకటేశ్వరరావు గారు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పేదలకు అన్నదానం ఏర్పాటు చేయటం ఇది చాలా సంతోషంగా ఉంది. మాలాంటి వాళ్ళందరినూ ఒక ఆఫీసులో చేర్చుకొని చక్కగా మంచి జీతాలు ఇస్తూ మమ్మల్ని పోషిస్తామన్నారు. ఎందుకనంటే ఇది ఒక ఉద్యోగం కాదు, ఆయన కుటుంబ సభ్యుల్లాగా ఎన్నో వందల మందిని ఈ ఛానల్ ద్వారా చాలామంది స్టాఫ్ని బతికిస్తామన్నారు. ఆయన కుటుంబ సభ్యులానే చూసుకుంటారు కానీ ఒక ఎంప్లాయీగా అయితే చూసుకోరు. మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.